హనుమకొండ జెడ్పీ కార్యాలయంలో ఇటీవలే ఎంపీగా విజయం సాధించిన పోరిక బలరాం నాయక్ ఆత్మీయ సన్మాన సభకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఓడినా గెలిచినా ప్రజల మధ్య ఉండి ప్రజల పక్షాన కొట్లాడిన నాయకుడు బలరాం నాయక్ అని, పార్టీలకు అతీతంగా అభివృద్ధి కోసం పనిచేసిన నాయకుడు బలరాం నాయక్ అని, త్వరలోనే కొమురం భీం, ఏకలవ్య అలాగే సేవాలాల్ కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని, అన్ని వర్గాల ప్రజల సంక్షేమమే తమ ప్రభుత్వ ధ్యేయమని మంత్రి అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని మంత్రి పేర్కొన్నారు.
తిరుపతి రమేష్ ఆలోచన. రామచంద్ర నాయక్ సార్.
నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై సేవాలాల్, జై కొమరం భీమ్.
ఇంకా వెంకట నాయక్ గారు, రమేష్ నాయక్ గారు అందరూ. అన్న గజమాల గజమాల ఏర్పాటు చేసుకోండి అన్న. దయచేసి అందరికీ అవకాశం వస్తుందండి. ఇప్పుడు ఒకసారి మా ప్రొఫెసర్లు వస్తారు, దయచేసి అక్కడే ఉండండి అన్న ప్లీజ్. ఇంకా మేడం.
మరి నాకు ఎప్పుడు కూడా ఆత్మీయుడు, ఇందాక బలరామన్న చెప్పినట్టుగా రాజకీయ పార్టీలు వేరుగా ఉన్నప్పటికీ మరి మంచి హృదయంతో ఆ రోజు ఆయన అధికారంలో ఉన్నా, నేను ప్రతిపక్షంలో ఉన్నా, పక్కన వాళ్ళిద్దరితో లొల్లులు ఉండే కానీ నాతోటి మాత్రం ఎప్పుడు కూడా సోదరి సోదర భావంతో ఉండే మా అన్నగారికి ఈరోజు సన్మానం అవడం నాకు చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి యూనివర్సిటీ జేఏసీ తరఫున జేఏసీ సోదరులకు, సభాధ్యక్షుడు వినోద్ గారి వర్గాల అభిమానులు, మా అందరి అభిమానులు ఇక్కడ ఉన్నారు. బలరామన్న అభిమానులు కూడా ప్రత్యేకంగా ఉన్నారు. పత్రికా మీడియా సోదరులు, వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా మంది చాలా రకాలుగా కుట్రలు చేసిర్రు ఓడియాలని, కానీ అది అసాధ్యము. ఎట్టి పరిస్థితులలో ఈసారి బలరామన్నను ఎంపీగా చేయాలి, రాహుల్ గాంధీ గారి క్యాబినెట్ లో మినిస్టర్ గా చూడాలని కలలు కన్న దాంట్లో నేను నెంబర్ వన్. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు చాలా చాలా దేశం కోసం కష్టపడ్డ కుటుంబం నుంచి వచ్చిండు. ఆయన కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలంటే చాలా అభిమానం. వాళ్ళ కోసం ఒక సాధారణమైనటువంటి వ్యక్తిగా అన్ని రకాల మరి జీవితాలను వదులుకొని ఒక సాధారణ పౌరుడిగా, సాధారణ నాయకుడిగా రోడ్ల మీదకి వచ్చి దాదాపు సంవత్సర కాలం పాటు పాదయాత్ర, మరి ప్రయాణ యాత్ర ఇట్లా చేసి ప్రజల గొంతుక వినిపించిండు, ప్రజల వాయిస్ వినిపించిండు. కాబట్టి ఆ క్యాబినెట్ లో ఖచ్చితంగా మరి బలరామన్న కూడా ఉంటే మనలాంటి వెనుకబడ్డ వర్గాల యొక్క ఎస్సీ, ఎస్టీ, బంజారా, ఆదివాసీ, బహుజన, దళితులు ఇలాంటి వర్గాల యొక్క సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా జీవోలు, చట్టాలు అఫీషియల్ గా కూడా వస్తాయని ఆశించినాం. కానీ దురదృష్టవశాత్తు రాలేకపోయింది. నలభై వేలు సెలెక్ట్ అయ్యాయి. అట్లా చాలా మంది ప్రైవేట్ అయిపోయారు. నేను ప్రైవేట్ ఉద్యోగాలు పర్మనెంట్ అనట్లేదు, కానీ ఉద్యోగ ఉపాధి వాళ్ళకి ఏదో పని, గవర్నమెంట్ ఉద్యోగాలు దొరికేదనక ఖాళీగా కూర్చోకుండా ఏదో ఒక పని చేసుకుంటూ ఏదో ఒక పని చేసుకుంటూ గవర్నమెంట్ ఉద్యోగాల కోసమే వేస్ట్గా ఇళ్ళలో కూర్చోకుండా ఏదో ఒక పని చేసుకుంటూ లైవ్ లో ఉంటారు. వాళ్ళు యాక్టివ్ ఉన్నారనుకో, వాళ్ళకి పేపర్ కమ్యూనికేషన్ ఉంటుంది, టీవీలలో ఉంటుంది, సిటీలలో ఉంటే తెలుస్తుంది. ఇప్పుడు ఎక్కడో అడవులలో ఉంటారు, లేదా తండాలు ఎక్కడో మార్పులు, వాళ్ళకి పేపర్ ఉండదు, లేకుంటే టీవీ చూడడు, లేకుంటే అసలు నోటిఫికేషన్ ఏమొస్తుందో తెలియదు, జనరల్ నాలెడ్జ్ ఉండదు, ఎగ్జామ్ పోతే ఏం రాయాలో తెలియదు, ఇవన్నీ ఉంటాయి. ఈ టైంలో మేము అదే చెప్పినాం, మీరు చదువుకుంటూ పని చేసుకుంటూ, పని చేసుకుంటూ చదువుకోండి. కాబట్టి మీ జీవితాలు అక్కడనే ముగించాలని కాదు. ఇవాళ ఒక పెట్రోల్ బంకులో పెట్రోల్ బంకులో బాయిగా పనిచేసిన నారాయణ రెడ్డి గారు మన ములుగు జిల్లా కలెక్టర్గా వచ్చారు. అంటే పెట్రోల్ బంకులో పనిచేసిన కూలి కుటుంబం నుంచి వచ్చి ఆయన కలెక్టర్ అయ్యారు. మనోళ్ళు కూడా చాలా మంది తల్లిదండ్రులు కూలికి పోతే మరి చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నారు. మరి అప్పటిదాకా ఖాళీగా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేదాకా ఖాళీగా ఉండకుండా మన శాయశక్తులు మనం కూడా ఏదైనా ఒక దారి చూపించాలి. ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ కూడా మన మన ప్రాంతాలకు ఎలాంటి వనరులు ఉన్నాయి, వాటిని ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి, ఏం చేయాలనే ఐడియాతో కూడా మాకు తప్పకుండా సలహా ఇవ్వండి. మేమందరం ఇక్కడ మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క సాధక బాధలు, మీ సమస్యలు ఖచ్చితంగా పరిష్కరించడం కోసం మా వంతుగా తీవ్రంగా ప్రయత్నం చేస్తాం, కృషి చేస్తాం, పరిష్కరిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చదువుకున్న సమాజం ఎక్కడైతే ఉంటుందో ఆ సమాజం అభివృద్ధి పదంలోకి వెళ్తుంది. మరి చదువు లేకుండా అక్షరాస్యతలకు దూరంగా ఉంటే మన కుటుంబాలు కూడా బాగుండేవి. ఈ రోజు మీరు మా మీద మరి గతంలో కూడా మమ్మల్ని అందరినీ సన్మానం కోసం పిలిచిర్రు పాపం. మేము అనుకోకుండా నేను ఎక్కడో పోయినా, అన్న ఎక్కడో పోయినా అక్కడ, కానీ ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్ వరంగల్ జిల్లా ఎస్టీ ప్రతినిధుల బృందం ఇది. ఆ రోజు బలరామన్న లేడు కాబట్టి అందుకనే మిస్ అయినా మేము. ఈ రోజు అందరం అంటే ఆ రోజు ఆయన ఎన్నిక కాలే, పాప ఉద్యోగులు అందరూ ఇక్కడ పెట్టిండ్రు వరంగల్లో పెట్టి మమ్మల్ని. బీజేపీ ప్రభుత్వంలో ఒక్కటన్నా ట్రైబల్స్ కోసం ఒక్క స్కీమ్ అయినా వచ్చిందా?
ఒక్కటన్నా ఉద్యోగాలు కానీ, ఉపాధి కానీ, ఇండ్లు కానీ, రోడ్లు కానీ, సరే గుడి కానీ, కనీసం గుడులన్నా ఇచ్చిర్రా? ఇవాళ అయోధ్యలో గుడి కడితే ఆ రాముడు కూడా సహించలేడు. ఎందుకంటే గుడి గుండె, దేవుడు గుండెల్లో ఉండాలి, భక్తి గుడిలో దేవుడు ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. కానీ రాజకీయ ఎజెండాగా పెడితే దేవుడు కూడా సహించడు. ఇప్పుడు రాముడు అంటే నేను మొక్కుతా, నువ్వు మొక్కుతావు, మనం దుర్గమ్మను మొక్కుతాం, సేవాలాల్ మొక్కుతాం, సమ్మక్క సారక్కను మొక్కుతాం. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క కులానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. కానీ ఇటు రాజకీయం ఉన్నది, ఇటు పక్క వెనక దేవుడిని పెట్టిండ్రు రాముడు. రాముడు చూస్తేనే మొక్క బుద్ధి అవుతుంది, వాళ్ళ సింబల్ చూస్తేనే తిట్ట బుద్ధి అవుతుంది. అవునా కాదా? ఇప్పుడు ఇప్పుడు నా పార్టీ అందరికి ఇష్టం ఉండాలని ఏం లేదు కదా. నేను కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, నా పార్టీ కొంతమందికి ఇష్టం ఉండొచ్చు. ఇది రెండు విడివిడిగా చూడాలి. ఇది రాజకీయ వేదిక కాదు, ఇందులో మేధావులు ఉన్నారు, వివిధ పార్టీలు అందరూ. ఇది కాంగ్రెస్ వేదిక కాదు, ఇది మేధావులు పెట్టినటువంటి వేదిక. కాబట్టి నా గురించి నేను గొప్పగా చెప్పుకోను, నా పార్టీ గురించి కూడా నేను గొప్పగా చెప్పాను. తటస్థంగానే మాట్లాడాలి మనకి, తటస్థ వేదిక కాబట్టి తటస్థంగానే మాట్లాడాలి. కాబట్టి సెంటిమెంట్ అనేది దేవుడు, దేవుడు అంటే ప్రేమ ఉంటుంది. నా జెండా అటు నా పార్టీ సింబల్ పెట్టినా అనుకో, అటు చూస్తే తిట్టబుద్ధి అయితే, ఇటు చూస్తే మొక్క బుద్ధి అవుతుంది. అట్లా చేసిండ్రు కొంతకాలంగా. కాబట్టి అక్షింతలు ఇచ్చి అభివృద్ధి అన్నారు, అది కాదు. ఇవాళ నిరాశ చెందినటువంటి యువత లక్షల మంది గ్రామీణ ప్రాంతాల్లో ఉద్యోగాలు ఉపాధి లేక మరి నిరాశ నిస్పృహలతోటి డ్రగ్స్ అలవాటు అవుతున్నారు, గంజాయికి అలవాటు అవుతున్నారు, మళ్ళీ గుడంబకు అలవాటు అవుతున్నారు. ఇట్లాంటివన్నీ కూడా పోగొట్టాలి అంటే విద్యా వ్యవస్థను బాగు చేయాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు చేయాలి. ఎక్కడ ఏ అవకాశం ఇప్పుడు మా సురేష్ లాల్ గారు, సురేష్ అన్న గారు ఖచ్చితంగా మీ సలహాలు సూచనలు తీసుకుంటాం. నేను కూడా మొన్న రాహుల్ గాంధీ గారు బర్త్డే గారు ఒక కలలు కన్న నాయకుడు, యువతకు ఖచ్చితంగా ఏదైనా ఉపాధి చూపించాలి, వాళ్ళని బాగు చేయాలి. ఆయన బర్త్డే సందర్భంగా ఒక ఏడు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చింది. ఇక్కడ మన తండా నుంచి మల్లంపల్లి దగ్గర ఉన్నప్పుడు ఒక భాగ్యనగర్ తండా నుంచి ఒక అమ్మాయి బీఎస్సీ నర్సింగ్ చేస్తే నలభై ఐదు వేల జీతానికి సెలెక్ట్.